కుప్పం మున్సిపల్ పరిధిలోని hawkings పాఠశాల అనుమతులు రద్దయ్యాయని వస్తున్న వార్తలపై పాఠశాల కరస్పాండెంట్ హఫీజ్ మీడియాతో మాట్లాడుతూ పాఠశాలపై రాజకీయం చేయకండని, కుప్పంలో విద్యార్థులకు మంచి చదువునివ్వాలనే ఉద్దేశంతోనే హాకింగ్ ఇంటర్నేషనల్ స్కూల్ను ప్రారంభించామని అన్నారు. నేను వైకాపా పార్టీలో ఉన్నానని రాజకీయ కక్షతోనే ఇలా చేస్తున్నారని ఆరోపించారు. 2022లోనే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎన్ఓసి పొందడం జరిగిందని, 2023లో అఫిలియేషన్ నెంబర్ కూడా తమకు వచ్చిందని అన్నారు. 2 సంవత్సరాలుగా పాఠశాలలో సీబీఎస్ఈ సిలబస్తోనే పాఠాలు చెబుతున్నామని అన్నారు. నవంబర్ నెలలో డీఈఓ కార్యాలయం నుండి రాష్ట్ర ప్రభుత్వం నుండి అనుమతులు చేసుకోవాలని తమకు సమాచారం అందిందని అన్నారు. అనంతరం పాఠశాలలో అన్ని వసతులు ఉన్నాయని డీఈఓ తనిఖీలు చేసి రికగ్నైజేషన్ ఇచ్చారని పేర్కొన్నారు. కానీ తమకు స్టేట్ బోర్డులో ఎన్రోల్ చేసుకోలేదని నోటీసులు ఈ నెల 14న డీఈఓ కార్యాలయం నుండి అంతగా మేము అందుకిచ్చిన వివరణ అధికారులకు చేరకముందే మా పాఠశాలలో 8వ తరగతి నుంచి 10వ తరగతి వరకు గుర్తింపు రద్దు చేస్తున్నట్లు ప్రకటన విడుదల చేశారని, ఇది ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఈ విషయంపై హైకోర్టుకు వెళ్లనున్నట్లు, నేను తెలుగుదేశం పార్టీలో వెళ్లకపోవడమే జరుగుతున్న పరిణామాలకు మూల కారణమని అనిపిస్తోందని అన్నారు. విద్యార్థులు వారి తల్లిదండ్రులు భయపడాల్సిన అవసరం ఏమీ లేదని, పాఠశాల యథావిధిగా నడుస్తుందని తెలిపారు.
State board 8, 9, 10 recognition withdraw చేసుకున్నా కూడా మనకి సిబిఎస్ఈ అఫిలియేషన్ ఉంది. school యథావిధంగా రన్ అవుతుంది. ఇది తల్లిదండ్రులందరూ దయచేసి గ్రహించాలి. తో 2019 సంవత్సరంలో hawking school అనేది స్టార్ట్ చేశాం. ఒక సంవత్సరం పూర్తి కాకుండానే మనకి పాండమిక్ వచ్చింది. కోవిడ్లో కూడా ఉన్న స్టాఫ్స్ అందరికీ శాలరీ ఇచ్చుకుంటూ సక్సెస్ఫుల్గా school రన్ చేసుకొచ్చాం, ఆన్లైన్ క్లాసులు కూడా. ఆ రిజల్ట్ ఈరోజు 950 మంది విద్యార్థులు ఉన్నారు స్కూల్లో. 2022లో మనము సిబిఎస్ఈకి వెళ్తామని చెప్పి స్టేట్ గవర్నమెంట్లో ఎన్ఓసి తీసుకున్నాం. ఆ ఎన్ఓసిలో చాలా క్లియర్గా ఉంది, we have no objection, you can take CBSE affiliation అని ఉందన్నమాట. సో అందువలన మనకి 2023లో సిబిఎస్ఈ అఫిలియేషన్ వచ్చింది. ఫస్ట్ స్టాండర్డ్ నుంచి 12th standard వరకు 24 సెక్షన్లతో మనకి సిబిఎస్ఈలో అఫిలియేషన్ వచ్చింది. దాని తర్వాత ఈ సంవత్సరము మనకి 10th 12th రెండు క్లాసులు చేరి 100% రిజల్ట్ కూడా వచ్చింది సిబిఎస్ఈలో. గత 2 సంవత్సరాలుగా సిబిఎస్ఈ బోర్డే ఫాలో అవుతున్నాము, సిబిఎస్ఈలో ఎన్రోల్మెంట్ కూడా చేసుకుంటున్నాము. మళ్ళీ యూడైస్ విషయంలో కూడా 2 యూడైస్లు ఉంటే మనది సిబిఎస్ఈ అయిన తర్వాత ఒక సింగిల్ యూడైస్ ఇచ్చారు మనకి స్టేట్ గవర్నమెంట్ వాళ్ళే. 2023లో మనకి స్టేట్ బోర్డ్ అఫిలియేషన్ అయిపోయిందని చెప్పేసి మళ్ళా మీకు ఎందుకు రెన్యూవల్ చేసుకోలేదు అన్నారు. మాకు సిబిఎస్ఈ వచ్చింది కాబట్టి మేము రెన్యూవల్ చేసుకోలేదన్నాము. సైలెంట్ అయిపోయారు. మళ్ళా లాస్ట్ ఇయర్ 2024లో మనకి మళ్ళీ ఫోన్ కాల్ వచ్చింది నవంబర్లో, మీ స్టేట్ బోర్డు రెన్యూవల్ చేసుకోమని చెప్పి. సిబిఎస్ఈ ఉంటే కూడా స్టేట్ బోర్డు రెన్యూవల్ చేసుకోవాలన్నారు. ఓకే అని చెప్పేసి లెటర్ సబ్మిట్ చేసి మాకు స్టేట్ బోర్డు కూడా రెన్యూవల్ చేసుకోవాలా సిబిఎస్ఈ ఉంటే కూడా అని చెప్పే విషయము ఐడియా లేదు కాబట్టి మేము స్టేట్ బోర్డుకి అప్లై చేశాము.
క్లియర్గా చెప్పలేదు.
మనకి నవంబర్లో డిసెంబర్లోనే మనకి న్యూ అఫిలియేషన్ కూడా ఇచ్చారు, సారీ స్టేట్ రికగ్నిషన్ ఇచ్చారు. చాలా క్లియర్గా మొత్తం ఇన్స్పెక్షన్ చేసి DO madam, RJD sir గారు వీళ్ళందరూ వచ్చి చూసి మనకి రెన్యువల్ చేశారు. ఇప్పుడు 24 డిసెంబర్లో. మళ్ళా 25 మార్చ్కి మళ్ళా ఇన్స్పెక్షన్ జరిగింది. DO madam గారు వచ్చి. మాకైతే అర్థం కాలేదు, ఏరా మొన్న జస్ట్ 3 మంత్స్ బ్యాకే మొత్తం ఇన్స్పెక్షన్ చేసి మనకి రికగ్నిషన్ ఇచ్చారు, మళ్ళీ ఎందుకు వీళ్ళు ఇన్స్పెక్షన్కి వచ్చారని చెప్పి. మళ్ళా ఈ నెల 7వ తారీఖు DO madam ఇద్దరు మందిని పంపించారు ఎంఈఓల్ని. వాళ్ళు వచ్చి ఇన్స్పెక్షన్ చేశారు. ఇన్స్పెక్షన్ చేసి రిపోర్టు వాళ్ళు ఇచ్చారంట. మనకి 14th of this month మనకు షోకాస్ నోటీస్ వచ్చింది. ఆ షోకాస్ నోటీస్లో ఏమొచ్చిందంటే, ఇదే షోకాస్ నోటీసు. ఈ షోకాస్ నోటీస్లో మనకి స్ట్రెంగ్త్ ఏమైతే చూపించామో ఆ స్ట్రెంగ్త్ స్టేట్ బోర్డులో లేదు, స్టేట్ బోర్డులో ఎన్రోల్మెంట్ చేయలేదు అన్నారు. కానీ స్టేట్ బోర్డులో ఎన్రోల్మెంట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సిబిఎస్ఈ కాబట్టి. యూడైస్ ఉంది, యూడైస్లో మొత్తం డేటా ఉంది మాది. సో మేము సిబిఎస్ఈ సిలబస్సే ఫాలో అవుతున్నామని చెప్పి రికగ్నిషన్ తీసుకున్నప్పుడు కూడా మనం ఆర్జేడీ సార్ కూడా ఇచ్చినాము, no
Whether the syllabus and text book
whether the syllabus and text books are followed by the state government అంటే no, since our school is affiliated to CBSE, copy is enclosed అని చెప్పి కాపీ కూడా ఇచ్చినాం, డిక్లరేషన్ కూడా ఇచ్చినాం ఇంతకుముందు మేము. దాని తర్వాత షోకాస్ నోటీస్ రిప్లై ఇమ్మన్నారు. మాకు షోకాస్ నోటీస్ వచ్చింది 14th అనమాట. So within 5 days show cause notice reply ఇచ్చినాం. రిప్లై ఏమని ఇచ్చినామంటే, మాకు ఇది రీడ్ అని ఇచ్చిన డాక్యుమెంట్స్ అర్థం కాలేదు, ఆ డాక్యుమెంట్స్ ఏదో కావాలి, ప్లస్ మాకు కొద్దిగా టైం కావాలి, 14th వచ్చిండేది మీరు 1 వీక్లో ఇమ్మన్నారు, మీరు సెండ్ చేసిండేది వచ్చేసి అది 9th, అందువలన మాకు కొద్దిగా టైం ఇవ్వండి అని చెప్పి అడిగాం. మేము రిప్లైనే ఇవ్వలేదు. కానీ ఈరోజు school రికగ్నిషన్ రద్దయిందని చెప్పేసి సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది. మాకైతే ఇంతవరకు అఫీషియల్గా కాపీలు ఏం రాలేదు, రద్దయిందని చెప్పి వస్తూ ఉంది. ఎందువల్ల రద్దయిందని చెప్పి ఈ కాపీ సోషల్ మీడియా ద్వారా ఎత్తుకున్నాం మేము. ఇందులో ఏముందంటే false student strength details while applying for state board recognition అన్నారు. మేము ఏమైతే రికగ్నిషన్లో అప్లై చేశామో అదే స్ట్రెంగ్త్, అదే డీటెయిల్స్ పక్కాగా ఆన్లైన్లో కూడా ఉంది, ఎక్కడ ఏ మాత్రం ఒక్కటి కూడా తప్పు లేకుండా.
మరి విత్డ్రాల్ ఆఫ్ అఫిలియేషన్ 8, 9, 10 అని ఇచ్చారు. కానీ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతూ ఉండేది స్కూలే క్లోజ్ అయిందని చెప్పేసి. సో తల్లిదండ్రులు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. స్టేట్ బోర్డ్ రికగ్నిషన్ 8, 9, 10 విత్డ్రాల్ చేసుకుంటే కూడా మనకి సిబిఎస్ఈ అఫిలియేషన్ ఉంది, 1 to 12 ఉంది. సో ఏమాత్రం ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మనం యథావిధంగా school మనకి రన్ అవుతుంది. ఇది మనకి సిబిఎస్ఈ అఫిలియేషన్ 12th standard వరకు 24 సెక్షన్స్తో ఇచ్చిండేది. So explanation offered by the management is not satisfactory అన్నారు. మేమైతే ఎక్స్ప్లెనేషన్ ఏమి ఇవ్వలేదు. అయినప్పటికీ ఎందుకు ఈ విధంగా రిప్లై ఇచ్చారో అర్థం కాలేదు. దాని తర్వాత సూటిగా వెరిఫై చేస్తే కంప్లైంట్ ఇచ్చిండే వ్యక్తి ఎవరా అంటే A Chand Basha, TDP minority constituency general secretary అని. నేను వైసీపీలో మున్సిపల్ వైస్ చైర్మన్గా ఉన్నాను. మొన్న రీసెంట్గా జరిగిన ఎలక్షన్లో చైర్మన్ అవ్వాలని చెప్పారు. కానీ స్ట్రెంత్ లేనందువలన ఆపకున్న వాళ్ళకి వాళ్ళు అయిపోయినారు చైర్మన్. అందువలన ఏమైనా చేపిస్తున్నారా ఏమానైతే నాకైతే అర్థం కావట్లేదు. కానీ దయచేసి ఒకటి ఆలోచించుకోండి, గత 5 ఏండ్లలో నేను ఏ ఒక్కరికి హామీ చేయలేదు, ఏ ఒక్క రూపాయి కూడా వైస్ చైర్మన్గా ఉండి దుర్వినియోగం చేయలేదు. అలా ఏమైనా చేసింటే నా మీద మీరు ఏ రకాలైన సెక్షన్స్ అయినా కూడా పెట్టండి, నాకైతే ఇబ్బంది లేదు. కానీ 1000 మంది విద్యార్థులు, 2000 మంది తల్లిదండ్రులు, వాళ్ళ బంధువులు, వీళ్ళందరూ చాలా భయపడుతున్నారు, బాధపడుతున్నారు. మార్నింగ్ నుంచి అయితే ఒక 200 ఫోన్ కాల్స్ మాత్రం వచ్చినాయి, ఏం సార్ ఏం చేయాలా మేము అని. DO madam ఇచ్చిన స్టేట్మెంట్లో school రద్దయింది, టీసీలు తీసుకోవాలి, అవంతా ఉందంట. సో చాలామంది భయపడుతున్నారు. చాలా క్లియర్గా ఇచ్చిండొచ్చు, స్టేట్ గవర్నమెంట్ రెన్యువల్ 8, 9, 10 మాత్రం రద్దు చేశాము అని. మంది సిబిఎస్ఈ అఫిలియేషన్ ఉంది, సిబిఎస్ఈ అఫిలియేషన్తో school రన్ అవుతుంది. అవన్నీ కాకుండా ఈ విధంగా ఇవ్వడము చాలా బాధాకరం. సో దయచేసి విద్యాలయాల మీద టార్గెట్ చేయకండి. దేవాలయం కంటూ గొప్పది విద్యాలయం అంటారు, దానాల కల్లా గొప్ప దానం విద్యాదానం అంటారు. నేను ఏదైనా తప్పు చేసింటే, నాతో ఏమైనా ప్రాబ్లం ఉంటే నన్ను టార్గెట్ చేయండి, అంతేగాని ఇంతమంది విద్యార్థులు, తల్లిదండ్రులు, స్టాఫ్, 120 మంది స్టాఫ్ ఉన్నారు స్కూల్లో. ఈరోజు స్కూల్లో మన ఊర్లో, మన స్టేట్లో అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది. అలాంటిది మన స్కూల్లో మాత్రము teaching, non teaching, drivers, cleaners మొత్తము 120 మంది ఉన్నారు. వాళ్ళ జీవనంకంతా ఇబ్బంది పెట్టకండి దయచేసి.
ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ అన్ని స్కూల్లో ఇచ్చి ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో రన్ చేస్తున్నాం school. 200 మీటర్ ట్రాక్ ఉన్న ఏకైక school Hawking school. Labs, extra curricular activities వస్తే games, sports, music, dance, karate, skating అన్నీ ఇచ్చి ఒక మంచి స్టాండర్డ్ ఉన్న ఎడ్యుకేషన్ని ఇస్తున్నాం. సో దయచేసి దీనంతా ఆలోచించుకొని విద్యాలయాల మీద ఇబ్బంది పెట్టకండి.